గురు, మీరెప్పుడన్నా 50 రూపీస్ కే మన విజయవాడలో బిర్యానీ తిన్నారా? Chicken dum biryani, joint biryani, wings biryani, fry biryani, roast biryani, boneless Apollo fish biryani ఏదైనా సరే ఇప్పటి వరకు కనీ విని ఎరుగని ఈ ఆఫర్ ఎక్కడో చెప్తాను, నాతో వచ్చేయండి. మరి లొకేషన్ మన విజయవాడ బీసెంట్ రోడ్ 5వ నెంబర్ బస్ రోడ్ లోని మోడర్న్ సూపర్ మార్కెట్ కి దగ్గరలో ఎస్బీఐ బ్యాంక్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. అయితే బిర్యానీ రెస్టారెంట్ స్టార్ట్ చేసి 25 సంవత్సరాలైన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఆఫర్ పెడుతున్నారంట. నార్మల్ గా ఇక్కడ బిర్యానీ కాస్ట్ 100 రూపీస్. కడుపు నిండా తిన్నంత పెడుతూనే ఉంటారు. ఈ ఆగస్టు 10వ తారీఖున మాత్రం 100 రూపీస్ పార్సిల్ టోకెన్ తీసుకుంటే 2 బిర్యానీ పార్సిల్స్ ఇస్తారంట. ఆఫ్టర్నూన్ 12 గంటల నుంచి 3 గంటల వరకు ఓన్లీ పార్సిల్స్. ఇంకా 10వ తారీఖు ఒక్క రోజు మాత్రమే. ఆ రోజు సండే క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని 5వ తేదీ నుండే అడ్వాన్స్ టోకెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ వందల కిలోల బిర్యానీ హండీలు వస్తూనే ఉంటాయి. హాఫ్ అన్ అవర్ లోనే ఖాళీ అయిపోతుంటాయి. Dum biryani, fry biryani, Apollo fish biryani taste కూడా సూపర్ గా ఉంటాయి.